Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో ఒక భక్తురాలు తన 10 ఏళ్ల కూతురితో కలిసి శ్రీమఠం ముందు బస్సు దిగింది. ఆ పిల్ల చేతిని పట్టుకొని ఆమె రోడ్డు దాటింది. ఆమె ఏదో ఆలోచిస్తూ, శ్రీమఠంలో రద్దీ ఎక్కువగా ఉండదు, భక్తుల తాకిడి ఎక్కువగా లేకపోతే పరమాచార్య స్వామి వారిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు అని ఎన్నో విషయాలను ఆలోచిస్తుంది. ఆవిడ శ్రీమఠం ప్రవేశ ద్వారం దగ్గరకు రాగానే తన పాప తప్పిపోయినట్లు తెలుసుకుంది. వెంటనే కంగారు పడింది. చుట్టూ వెతికింది. కానీ ఎక్కడా తన కూతురు కనబడలేదు. వెంటనే లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి పరమాచార్య స్వామి వారితో చెప్పుకుంది. స్వామివారు కొద్దిసేపు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చున్నారు. వెంటనే కాళికాంబ దేవస్థానానికి వెళ్ళు, ఒక కాగితంపై నా కూతురు తప్పిపోయింది, కనిపెట్టి నాకు తెచ్చివ్వు తల్లి అని వ్రాసి ఒక రూపాయిని దక్షిణగా ఆ చిట్టీతో పాటు దేవస్థానంలోని హుండీలో వెయ్యి, మళ్ళా ఇక్కడికి తిరిగిరా అని అన్నారు స్వామివారు. ఆ భక్తురాలు ఆందోళనతో కాళీ కాళీ అని మనసులో మననం చేసుకుంటూ బయలుదేరింది. ఎంతటి ఆశ్చర్యమంటే, ఎంతటి అద్భుతం అంటే, ఆ అమ్మాయి కాళికాంబ దేవస్థాన ద్వారం ముందు ఏడుస్తూ నిలబడి ఉంది. కొంతమంది భక్తులు ఆ పాపని ఓదారుస్తున్నారు. ఆ భక్తురాలు ఆ పాప తన బిడ్డ అని చెప్పి ఆ పాపను ఓదార్చి తీసుకుని వచ్చింది. ఇంతటి ఆపద నుండి గట్టెక్కించిన పరమాచార్య స్వామికి కృతజ్ఞత పొంగి పొర్లగా నేలపై పడి నమస్కారం చేసింది ఆ తల్లి. నేను చెప్పినట్టుగా చిట్టీలో రాసి హుండీలో వేశావా అని అడిగారు స్వామివారు. అవును పెరియావా, వేశాను. అక్కడ గర్భగుడిలో నాకు కనిపించింది సాక్షాత్ మహాస్వామి వారే. ఇక్కడ నాకు కేవలం కాళికాంబ కనబడుతోంది అని సంతోషంతో బదులిచ్చింది ఆమె. మహాస్వామి వారు కాళీయా కామాక్షియా? సర్వమాతృస్వరూపులు పరమాచార్య స్వామివారు అని మనం గత భాగంలో తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర.
kanchi paramacharya mahimalu. పరదేశం పిత్రుకార్యం. కంచి శ్రీమఠంలో పరమాచార్య స్వామివారి దర్శనానికి కొద్ది మంది వేచి ఉన్నారు. అంతలో ఒక 50 వయస్సులో ఉన్న ఒక ధనవంతుడు తన కుటుంబంతో కలిసి స్వామివారి దర్శనానికి వచ్చాడు. అందరూ ఖరీదైన దుస్తులు, నగలు వేసుకొని ఉన్నారు. అతని వంతు రాగానే మహాస్వామివారి ఎదురుగా ఉన్న నేలపై కూర్చున్నాడు. స్వామివారు యథాలాపంగా అతన్ని చూశారు. అతను మలయాళ యాస కలిసిన తమిళంలో మాట్లాడడం మొదలుపెట్టాడు. periyava, గత 25 ఏళ్లుగా నేను అమెరికాలో ఉంటున్నాను. నాకు భారతీయ వనితయే కావాలని ఇక్కడికి అదే పనిగా వచ్చి మరీ పెళ్లి చేసుకున్నాను. ఈమె నా భార్య, వీరు నా కుమారులు, కుమార్తెలు. మేము విదేశాలలో ఉన్నప్పటికీ మేము మన భారతీయ సనాతన బ్రాహ్మణ పద్ధతులు, సంప్రదాయాలు తూచా తప్పకుండా పాటిస్తాము. ప్రతిరోజు 2 సార్లు తప్పకుండా సంధ్యావందనం చేస్తాను. నేను ఒక్కసారి కూడా మా తల్లిదండ్రుల సంవత్సరిక శ్రాద్ధం తప్పలేదు. దానికి కావలసినవన్నీ నాకు ఇక్కడి నుండే లభిస్తాయి. periyava, మీకు తెలుసా, నేను ఆ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటాను. గతించిన మా తల్లిదండ్రులు ఊర్ధ్వలోకాలు పొందడం కోసం ఎంతటి ఖర్చుకైనా నేను వెనకాడలేదు. దీనికి కేవలం 2 కారణాలు. మొదటిది, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం. రెండవది, నేను నా కొడుక్కి ప్రేరణ కావాలి. అంతే కదా, పెద్దలైన మనం మంచి మార్గంలో పయనించి ఒక రాజమార్గం ఏర్పరిస్తే రేపు మన పిల్లలు కూడా అలాగే వెడతారు. రేపు నా కొడుకు నాకు కూడా చేస్తాడు. నిజం కదా? పితృదేవతల కంటే పెద్ద దేవుడు ఎవరున్నారు చెప్పండి? చివరిగా నాకు సంతోషం, నన్ను కొంతమంది అయినా చూసి మంచి నేర్చుకుంటారు కదా, వాళ్ళ పితృ రుణం తీర్చుకుంటారు కదా. periyava, నేను చెప్పినది నిజం కదా, ఏమంటారు? మీరేమంటారు periyava అని చెప్పుకొచ్చాడు. అక్కడ నిలబడ్డ మఠం ఉద్యోగులతో సహా అందరూ అతను మాట్లాడిన మాటలకి, అతని అహంకారానికి అతని వైపు కోపంగా చూస్తున్నారు. మహాస్వామి వారు అంతసేపు తల వాల్చుకొని నేలను చూస్తున్నారు. చిన్నగా తల ఎత్తి మహాస్వామి వారు అతన్ని ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు.
అక్కడ శ్రాద్ధం నిర్వహించడానికి కావలసినవన్నీ ఇక్కడి నుండి తెప్పించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్నారు స్వామివారు. అతిశయంతో చుట్టూ చూసి అతని పద్ధతిలో ఏదో కొద్ది మొత్తాన్ని డాలర్లలో చెప్పి తత్సమానమైన రూపాయల్లో కూడా చెప్పాడు అతను. అందుకు మహాస్వామి వారు, ఓ, అంత ఖర్చు అవుతుందా? నాకు తెలిసి అంత ఖర్చు అవదే. మరి దాన్ని నిర్వహించడానికి పురోహితుడు, శ్రాద్ధ మంత్రాల మాటేమిటి అని అడిగారు స్వామివారు. అదేమీ పెద్ద విషయం కాదు పెరియావా. ఇప్పుడు మనం విజ్ఞానపరంగా చాలా అభివృద్ధి చెందాము. నేను దాన్ని కూడా మంచికే వాడుకుంటాను. టేప్ రికార్డర్ క్యాసెట్స్ అని ఒక పరికరం కలదు. మా ఇంటి పురోహితులతో ఒకసారి ఆ మంత్రాలన్నింటినీ రికార్డు చేశాను. వాటిని వేసుకొని నేను శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తాను. మనసుంటే మార్గం ఉంటుంది కదా పెరియావా, ఏమంటారు అన్నాడు అతను. అప్పుడు స్వామివారు, ఓ, శ్రాద్ధాన్ని ఇలా కూడా చెయ్యొచ్చన్నమాట అన్నారు. సరిగ్గా చెప్పారు పెరియావా అన్నారు అతను. అప్పుడు స్వామివారు, ఇక్కడికి వచ్చి మళ్ళీ అమెరికా వెళ్ళడానికి ఒక్కసారికి నీకు ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు. దానికి అతను సుదీర్ఘంగా తమ ప్రయాణ వివరాలు, దానికి అయ్యే ఖర్చులు, వివిధ విమానాల ఛార్జీలు అన్నీ చెప్పుకొచ్చాడు. చివరిగా, కానీ నేను ఎప్పుడూ ఎగ్జిక్యూటివ్ క్లాసులోనే వచ్చిపోతుంటాను. ఎందుకంటే దిగువ తరగతి వాళ్లతో ప్రయాణిస్తే వాళ్ళు ఒక్కోసారి మాతో సమానంగా వ్యవహరించి మమ్మల్ని వాడుకునే ప్రయత్నం చేసి మాకు పెద్ద తలనొప్పిగా తయారవుతారు అని అన్నాడు. నువ్వు ప్రతి సంవత్సరము ఇక్కడికి వస్తావా? ఎప్పుడెప్పుడు అని అడిగారు స్వామివారు. అప్పుడు అతను, అది నేను ఖచ్చితంగా చెప్పలేను పెరియావా. ఎందుకంటే నేను అధికారికంగా అనధికారికంగా కూడా ఇక్కడికి వస్తుంటాను. అధికారికంగా వస్తే నేను ఒక్కడినే వస్తాను. కానీ ప్రతి సంవత్సరం తప్పకుండా డిసెంబరు సెలవులకు ఒకసారి, నవరాత్రులకు ఒకసారి మొత్తం కుటుంబంతో కలిసి వస్తాను అన్నాడు. నవరాత్రికి ఇక్కడికి రావడానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, ఆ అంబిక లోకమాత లేకపోతే ఈ ప్రపంచం ఎలా ఉండేది చెప్పండి. రెండవది, ఈ సంప్రదాయాలు పండుగల గురించి మా పిల్లల్లో అవగాహన కలిగించడానికి. జీవితంలో డబ్బు ఒక్కటే పరమార్థం కాదు కదా, ఇలాంటి మంచి అలవాట్లు మన సంప్రదాయాలు పిల్లలకు నేర్పాలి కదా అని అన్నాడు. మహాస్వామి వారు, అంటే నువ్వు అక్కడ బాగా సంపాదించి నీ పిల్లల్ని పితృదేవతలని సంతోషపెట్టడానికి అమితంగా ఖర్చు పెడుతున్నావన్నమాట ఇంకా నీకు ఇక్కడికి రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి, అధికారికంగా అనధికారికంగా కూడా. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకు అర్థమైనది ఏమిటంటే, నీ తాహతకు తగిన బంధువులనే నువ్వు ఇక్కడ కలుస్తున్నావు. ఎందుకంటే చిన్నవారిని కలిసి నీ హోదాని తగ్గించుకోవడం నీకు ఇష్టం ఉండదు. ఇప్పుడు అక్కడున్న ఇతరులకు ఆనందంతో మొహాలలో వెలుగు వచ్చింది. మరొక వైపు ఆ కుటుంబం వారికి ఎక్కడో ఏదో తగిలినట్టు అనిపించి వంకర్లు తిరగడం మొదలుపెట్టారు. వేరే వాళ్ళ మొహాలలోకి చూడలేక ఇంతసేపు మాట్లాడిన పెద్ద మనిషి కేవలం స్వామివారిని చూస్తున్నాడు. నీకు అనుకూలంగా ఉండడం కోసం నువ్వు ఎంత ఖర్చు పెట్టి అయినా కావలసినవి ఇక్కడి నుండి తెప్పించుకుంటావు నీ పితృకార్యాల కోసం. అక్కడ శ్రాద్ధ కర్మలు చెయ్యమని నీకు ఎవరు చెప్పారు? ఆ పరదేశంలో నువ్వు అర్పించిన పిండాలను పితృదేవతలు ఎలా తీసుకుంటారు? పితృదేవతలకి అమావాస్య తర్పణాలు, మహాలయ తర్పణాలు, శ్రాద్ధ కర్మ పిండాలు తీసుకునే హక్కు ఈ పుణ్యభూమి అయిన భారతదేశంలోనే ఉంది. ఈ కారణం వలనే భారతీయ బ్రాహ్మణులు సముద్రం దాటి దేశాంతరాలు ఖండాంతరాలు పోవద్దని శాస్త్రం చెప్పింది. ఈ పితృకర్మలు వారి ఆశీర్వచనముల కొరకు చేసేవి. అవును, నువ్వు చెప్పినది నిజం. పితృదేవతలను మించిన దైవము లేదు. నువ్వు అక్కడ శ్రాద్ధం పెట్టిన ప్రతిసారి వారందరూ ఆతృతతో ఆకలితో ఆ పిండాలను తీసుకుని మిమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తారు. కానీ వారు అవి తీసుకోలేక ఆకలితో వెళ్ళిపోయి మిమ్మల్ని శపించారు ఇన్నేళ్ళు. అమ్మవారిని కొలుచుకోవడానికి ముందుగానే ప్రణాళిక వేసుకొని ఇక్కడకు రావడానికి నీకు కుదురుతుంది. కానీ పితృకార్యం చెయ్యడానికి ఇక్కడికి రావడం నీకు పనికిరానిది అయ్యింది. నువ్వు ఇచ్చే జలాల కోసం, పిండాల కోసం నీ పితృదేవతలు ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. వెంటనే నువ్వు మీ ఇంటి పురోహితునకు ఈ 25 ఏళ్లకి సరిపడా శ్రాద్ధ కర్మలు చెయ్యడానికి సిద్ధం చెయ్యమని చెప్పు. నీకు వీలు ఉన్న ప్రాంతంలో వెళ్ళి చెయ్యి. మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అని అన్నారు స్వామివారు. ఆ ధనికుని అహంకారం పోయింది. కళ్ళ నీరు కారుతుండగా పరమాచార్య స్వామివారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. స్వామివారు తమ రెండు చేతులను పైకెత్తి వారినందరినీ ఆశీర్వదించారు. అతను పైకి లేచి ఏడుస్తూ గట్టిగా లెంపలేసుకుంటూ, మహాపెరియావా, నా దైవమా, నా కళ్ళు తెరిపించారు. నేను పెద్ద తప్పు చేశాను, మహాపాపం చేశాను. మీ ఆజ్ఞ ప్రకారం ఇప్పుడే వెళ్ళి అన్ని సంవత్సరాలకు శ్రాద్ధకర్మలు చేస్తాను. మమ్మల్ని కరుణించి మాకు ప్రసాదం ఇచ్చి పంపవలసిందిగా స్వామివారిని వేడుకుంటున్నాను. నేను ఇక చెప్పడానికి ఏమీ లేదు అని అన్నాడు అతను. పరమాచార్య స్వామివారు కలకండ, కుంకుమ, పువ్వులు, అతని భార్యకు ఒక రవికల గుడ్డ ఇచ్చి, మీరందరూ మఠంలోనే భోజనం చేసి కామాక్షి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి భగవతిని దర్శించుకుని వెళ్ళండి. మీ పితృకర్మలు ముగించుకొని అమెరికాకు వెళ్ళేటప్పుడు ఇక్కడకు వచ్చి వెళ్ళండి. మీరందరూ క్షేమంగా ఉంటారు అని ఆశీర్వదించి పంపించారు. ఆ కుటుంబం మొత్తం స్వామివారికి సాష్టాంగం చేసి, ఇదే మాకు కావలసింది పెరియావా, ఇదే అని ఆనందంతో వెళ్ళిపోయారు. అహంకారంతో తన గురించి అంతగా చెప్పుకున్న ఆ పెద్ద మనిషి, మీరు నా కళ్ళు తెరిపించారు, ఇక చెప్పడానికి ఏమీ లేదు అని అన్నాడు. అంత అహంకారం ఉన్నవాణ్ణి తమ మృదువచనాలతో 25 ఏళ్లుగా చేసిన తప్పును సరిదిద్ది వాళ్ళ పితృదేవతలకు ఊర్ధ్వలోకాలను కల్పించిన స్వామివారు ఎంతటి ధన్యులు! ఇంతటి అహంకారాన్ని ఎవరు భరించగలరు? భరించి వారిని ఆశీర్వదించి పంపగలరు కేవలం మహాత్ములు మాత్రమే. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. ఈ మహాలయ పక్షములలో ప్రతి ఒక్కరూ వారి పితృదేవతలను యథాశక్తిగా పిండ ప్రదానాలు సమర్పించి వారి ఆశీర్వచనాలు పొందండి. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం GNrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.